సోమాలియా రాజధాని మొగదీషులోని ఓ బీచ్ హోటల్లో ఉగ్రవాదులు మళ్లీ రెచ్చిపోయారు. వారాంతంలో ఉల్లాసంగా గడిపేందుకు వచ్చిన పౌరులను లక్ష్యంగా చేసుకుని కాల్పులు, బాంబు పేలుళ్లకు తెగబడ్డారు. ఈ ఘటనలో ఓ జవాను సహా ముప్పై రెండు మంది ప్రాణాలు కోల్పోయారు. అరవై మూడు మంది గాయపడ్డారు.
సోమాలియాలో ఉగ్రవాదులు మళ్లీ ఘాతుకానికి పాల్పడ్డారు. రాజధాని మొగదీషులోని లిడో బీచ్ హోటల్లో పౌరులే లక్ష్యంగా చేసుకుని కాల్పులు, బాంబు పేలుళ్లకు తెగబడ్డారు. ఈ ఘటనలో ఓ జవాన్ సహా ముప్పై రెండు మంది మృతి చెందారు. అరవై మూడు మంది గాయపడ్డారు. ఉగ్రవాదులు తొలుత హోటల్లోకి చొరబడ్డారని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. అనంతరం ఉగ్రవాదుల్లో ఒకడు తనను తాను పేల్చుకుని ఆత్మాహుతి దాడికి పాల్పడ్డాడని చెప్పారు. మిగతా ఉగ్రవాదులు కాల్పులకు పాల్పడ్డారని పేర్కొన్నారు. దీంతో అనేక మంది ప్రాణాలు కోల్పోయారని వివరించారు. పేలుడు తీవ్రతకు బీచ్లో మృతదేహాలు చెల్లాచెదురుగా పడ్డాయి. ఉగ్రదాడి సమాచారం అందుకున్న భద్రతా సిబ్బంది వెంటనే ఘటనా స్థలికి చేరుకుని ముగ్గురు ఉగ్రవాదులను మట్టుబెట్టారు. మరో దుండగుడిని పట్టుకున్నారు. క్షతగాత్రుల్లో పలువురి పరిస్థితి విషమంగా ఉందని, మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు వెల్లడించారు. ఈ దాడికి పాల్పడింది తామేనని అల్ఖైదాతో సంబంధమున్న అల్ షబాబ్ ఉగ్ర సంస్థ తమ రేడియో ద్వారా ప్రకటించుకుంది. సోమాలియాలో ఇటీవల కాలంలో జరిగిన ఉగ్రదాడుల్లో ఇదే అతిపెద్దదని పోలీసులు వెల్లడించారు. కొద్ది రోజుల కింద లిడో బీచ్ వద్ద జరిగిన ఉగ్రదాడిలో తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు.